Nandyala జిల్లా సిరివెళ్ల మండల పరిధిలోని పచ్చర్ల గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ మహరున్బి అనే మహిళ కట్టెల కోసం అడవిలోకి వెళ్తే చిరుతపులి వేటాడి చంపిన విషయం ప్రజలకు విదితమే. చిరుతపులి నల్లమల అడవిలో సంచరిస్తున్న వార్త వ్యాపించడం వల్ల ఆ ప్రాంత సమీప గ్రామ ప్రాంత ప్రజలు, ఆ మార్గం ద్వారా వెళ్లే ప్రజలు భయభ్రాంతులకు గురి కావడమే కాకుండా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమని జీవిస్తున్నారు. స్పందించిన అటవీ శాఖ అధికారులు పచ్చర్ల అడవిలో రెండు బోన్లను ఇరవై సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. నేడు ఉదయం పచ్చర్ల టోల్ గేట్ కు సమీపంలో ఉన్న బోన్లో చిరుతపులి చిక్కడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అటవీ శాఖ అధికారులు చిరుతపులి దాడిలో మృతి చెందిన కుటుంబీకులకు చిరుతను దగ్గరగా చూడడానికి అనుమతించారు. డిఎఫ్ఓ నేతృత్వంలో Nagarjuna Sagar tiger reserve forest ను సంబంధించిన అధికారులు మరియు వైద్య బృందం సంఘటనా స్థలానికి చేరుకుని చిరుతపులికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుండి ప్రత్యేక వాహనంలో తిరుపతి జూకు తరలించారు.
ప్లీజ్ బయట వెళ్ళండి, బయటికి వెళ్ళండి సార్.
ఆ చెప్పు చెప్పే విధానం ఉంది.
సరే సార్, సరే చెప్తున్నా కదా.
లోపల రావద్దు. నువ్వు ఒక్కనివేగా, ఫారెస్ట్ ఎవరు లేరు.
అన్నా సరే సారీ, కొద్దిగా అర్థం చేసుకో.
ఆయన ఒక్కనే ఉద్యోగం చేసేది.
సరే అన్నా, సరే అన్నా, కొద్దిగా అర్థం చేసుకోరు కొద్దిగా.
అన్ని చెట్లు కొడుతురి.
అన్నా చెట్లు అంటే బండి కింద మోటార్ అవుతుంది అన్నా, కదా.
మీ తప్పులు ఉండవా? మీ
సిరివెల్ల మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగనీసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయం. మా అధిక అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.